చెల్లె, ఏమైందే గిట్ల వచ్చినావు? ఒక ఫోన్ అన్న చేయలేవు.
అరే అన్న, నాకు ఇప్పుడు 5 నెలలు పడ్డాయిరా. హాస్పిటల్ తీసుకుపోమంటే మీ అన్నల్నే తీసుకుపో అని పంపించిండు.
ఇంకా నయం శ్రీమంతం చేయమని చెప్పలే. మేమే ఒక్క రూపాయి లేక అవగోలిస్తున్నామంటే ఇంకా మళ్ళీ చూపెట్టమన్నారు అని చెప్తున్నావు.
అయ్యో ఏంది వదినే గట్లంటావు? తొలసూరు కాన్పు అవ్వగారే వేయాలి కదా.
ఆ నిన్ను అబ్బాయి గాని మా గండాన్ని ఇష్టపెట్టి వాగుల పోయిండ్రు. వాళ్ళ నెలదీమని పోని తొలసూరు కాన్పు.
మా అవ్వయ్య లేకపోతే ఏంది వదినే, మా అన్నలు ఉన్నారు, నన్ను మంచిగా చూసుకుంటారు. అరే అన్న, నా పేరు మీద ఉన్న భూమి మీ బావకి ఇత్తనే నన్ను ఇంటికి రమ్మన్నాడు, లేకపోతే ఇక్కడనే ఉండమన్నారురా.
అబ్బో, చల్లకచ్చి ముంత దాచినట్టు మంచిగానే ఉన్నది. కడుపు పెట్టుకొని వచ్చి భూమి పట్టుకుపోతానని చూస్తున్నావు కదా.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావే? ఆడిబిడ్డ ఏడ్చుకుంటే ఇంటికత్తే ఎగతాళి చేస్తారేంది? మాట్లాడడానికి మేమున్నాం కదా. ఇగో చెల్లె, ఉన్న భూమిలా ముగ్గురికి పొత్తంటే అది ఎవరికి జాలది. గందుకే ఆ భూమిలా నీకు ఇస్తలేదని మాకు సంతకం పెట్టి నీ కాన్ పెళ్ళదిత్తాం గాని.